కష్టాలు ఉన్నా ఇబ్బందులు ఉన్నా అవమానాలు ఉన్నా చెరగని చిరునవ్వుతో ఈ సమావేశానికి వచ్చిన మా సోదర సోదరి మనందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు శారీరక వైఫల్యం ఒక మనిషికి శాపంగా మారకూడదు ఇది మారకుండా ఉండాలంటే రెండు మార్గాలు ఉన్నాయి ఒకటి వ్యక్తులుగా సమస్యలను అధిగమించి మనం అంటే మీరు ఏం చేయగలరు రెండవది మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకువెళ్ళే విధంగా ప్రభుత్వాలు ఏమి చేయగలవు అనేవి మరి మీరు అంటే ఇందులో కొందరు పెద్దవారు ఉన్నారు కొందరికి ఇబ్బంది అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కొంతమంది ఈ వైకల్యం అనేది ఇప్పటితో ఆగేది కాదు ఇంకా ముందు ముందు కూడా జనరేషన్స్కి వచ్చేది కాబట్టి మీరు ఇచ్చిన వైకల్యంతో ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఒక కష్టపడే విధానాన్ని అలవాటు చేసుకోవాలి దీనికి ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి రెండు కళ్ళు లేని ఒక వ్యక్తి మారథాన్లో ఐదు గోల్డ్ వచ్చినాయి అంటే ప్రపంచంలో మీరు నమ్ముతారా స్టీఫెన్ హాకింగ్స్ మీరు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ ఒక పెద్ద ఖగోళ శాస్త్రవేత్త నరాల వ్యాధితో బాధపడుతూ వీల్ చైర్ లో కూర్చొని ఆకాశం వైపు చూసి ఎవరికి అర్థం కాని ప్రపంచాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా వివరించినటువంటి గొప్ప వ్యక్తి అదేవిధంగా అమెరికాని ఒక అద్భుతమైన యుద్ధ భూమిలో ముందు నుండి నడిపించిన వ్యక్తి ఫ్రాంక్లిన్ రోజువెల్ ఆయన కూడా ఇవన్నీ వీచేర్లో ఉండి మాత్రమే చేశారని మీరు అందరూ తెలుసుకోవాలి కాబట్టి ఇలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ వారికి చేతనైనంత కష్టపడాలి ఎందుకంటే బ్రెయిన్ అనేది చాలా అద్భుతమైనది మనం ఒక పని చేస్తూ ఉంటే వేరే దగ్గర ఇబ్బంది ఉన్నా కూడా అది అడాప్ట్ అవుతూ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి తెలియని గొప్పతనం విద్య అనుభవం అనేది ఆటోమేటిక్గా వస్తుంది అది చేస్తూ ఉంటే ఇంకా పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ విధంగా అందరూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నారు రెండోది మీరు ఒక ఎదుటి వ్యక్తి ఎంత ఇబ్బంది పడతారో తెలి తెలిసినవారు ఒక ఎంపతి ఉన్నవారు కాబట్టి మీరు అలాంటి సేవా దృక్పథంతో ఉన్నటువంటి కెరీర్స్ని కనుక ఎంచుకుంటే మీరు అద్భుతంగా రాణిస్తారు అంటే ఒక హాస్పిటల్లో సర్వీస్ చేయడం కానీ ఒక వాలంటీర్ యాక్టివిటీస్ కానీ ఇలా పెద్దవారికి ఉపయోగపడేవి కానీ మీరు చేయగలిగినట్టుగా అతి తక్కువ మంది చేయగలుగుతారు సో ఇలాంటి వాటిలో ముందుకు వెళ్ళాలి సరే మా వంతుగా ప్రభుత్వాల వంతుగా లేకపోతే నా వంతుగా మేమేమి చేయగలం అంటే డెఫినెట్గా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి పెంచెన్లు కానీ సపోర్ట్ కానీ గా మేము ఫైట్ చేస్తాం ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉంది ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి ఎప్పుడు ఇచ్చిన రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు దేనికి సరిపోవు అని చెప్తా ఉన్నా కాబట్టి దానికి దగ్గరగా మేము పోరాటం చేస్తాం మేము రిక్వెస్ట్ చేస్తాం ఇస్తాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గురించి మీకు తెలియదు కాదు మరి వికలాంగుల నుంచి దివ్యాంగులని పిలుస్తుంటే దాన్ని విభిన్న ప్రతిభావంతులు అనేటువంటి ఒక కొత్త పదాన్ని సృష్టించిన విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు మరి ఏ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక మనిషి జీవన విధానాన్ని అర్థం చేసుకొని ఒక గొప్ప పదం తయారు చేయాలంటే అది ఎవరికి సాధ్యం అవుతుందో చెప్పండి మీరు అతి తక్కువ మంది మాత్రమే చేయగలరు అదేవిధంగా మొట్టమొదటిసారి ఒక కార్పొరేషన్ పెట్టి వీరిని చైర్మన్ గా చేసి మీ సమస్యలు విని ఇవన్నీ చేశారంటే ఆయనకి సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గాల జీవన విధానం బాధలు తెలిసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నేను కోటేశ్వరరావు గారిని చూస్తా ఉన్నాను నేను ఉస్మానియా మెడికల్ కాలేజ్ హైదరాబాద్ లో చదువుకునేటప్పట్లో వీరు తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో బాగా తిరుగుతూ ఉండేవారు ఎక్కడికి పోయినా ముందు కనపడేది గోనుగుంట కోటేశ్వరరావు గారే తెలుగుదేశం పార్టీ అందుకే నేను ఆయన మొన్న మొదటిసారి చూసినప్పుడు ఆయన పేరు కూడా నాకు గుర్తుంది గోనగుంటల కోటేశ్వరరావు గారు కదా అని ఫస్ట్ పలకరించింది కాబట్టి ఆయన సుదీర్ఘంగా నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీతో ఉండి మీ అందరి భావజాలాన్ని తెలుగుదేశం పార్టీకి తీసుకెళ్లిన గొప్ప మనిషి కోటేశ్వరరావు గారు తర్వాత రెండోది ప్రభుత్వ పరంగా నేను నా వంతుగా నేనేమి చేయగలను అంటే మీ ఈ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తుల జీవితాలలో లోతుగా వెళ్ళి మీ సమస్యలను అర్థం చేసుకొని ఈ సమస్యల్ని ప్రపంచానికి లేదా మీకన్నా గొప్పగా అభివృద్ధి చెందిన వారికి తెలియజేసి వాళ్ళ నుంచి మీకు ఏమిటంటే సహకారం కావాలో అవన్నీ కనెక్ట్ చేసే విధంగా నేను అన్ని తయారు చేస్తానని చెప్తా ఉన్నాను మూడవది మీరందరూ రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత రండి ఒకసారి మీకే ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ నేను కూర్చొని వింటాను మాకు కావచ్చు మేము ఏం చేయగలిగినంతగా పూర్తిగా మనస్ఫూర్తిగా చేస్తాను తర్వాత నాలుగోది ఇందాక డిసీజ్ గురించి చెప్పారమ్మా నేను అర్థం చేసుకున్నంతగా బహుశా పార్లమెంట్ సభ్యుడు మీ వ్యాధిని అర్థం చేసుకోవచ్చు ఎందుకంటే నేను అమెరికాలో ఉన్న డాక్టర్లందరికీ పాఠాలు చెప్తూ పెరిగిన వ్యక్తిని మస్కుల అంటే కి సంబంధించిన వ్యాధి ఇందులో పది నుంచి ఇరవై సంవత్సరాలు వచ్చేటప్పటికి దాదాపుగా చాలా మంది చనిపోతారు చనిపోయే ముందు ఊపిరితిత్తులు వాడక గుండె వీక్ అయి చనిపోతారు కాబట్టి వీళ్ళకి కావాల్సి వీల్ డిపెండెంట్ అవుతారు సో వీళ్ళకి కావాల్సింది ఏంటి అంటే ఒక మంచి ఫిజికల్ థెరపీ ఫెసిలిటీ వీటి లంగ్స్ కావాల్సిన సపోర్ట్ ఇలాంటివన్నీ ఉంటాయి అయితే ఒకటి ఇప్పటి వరకు దీనికి క్యూర్ చేసేటువంటి ట్రీట్మెంట్ లేదు కాకపోతే జెనెటిక్ ట్రీట్మెంట్స్ ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి అమెరికాలో బహుశా ఇంకొక ఐదు నుంచి పది సంవత్సరాల్లో వీటికి ట్రీట్మెంట్స్ వస్తాయి అవి వచ్చిన తర్వాత కూడా వచ్చినా కూడా అవి చాలా గా ఉంటాయి ఈవెన్ అమెరికాలో కూడా మందికి అవి అందుబాటులో ఉండవు అయినప్పటికీ మన ప్రయత్న లోపం లేకుండా మన పేదవారి అందరికీ కూడా అలాంటి మెడిసిన్ కనుక అవకాశం ఉంటే ఇంటర్నేషనల్ సొసైటీస్తో మాట్లాడి తక్కువ రేటుకు కానీ లేదా ఫ్రీగా కానీ తెప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను మరి ఇక్కడ ఎన్నో సేవా సంస్థలు ఉన్నాయి రోటరీ క్లబ్ కానీ లైన్స్ క్లబ్ కానీ ఇలాంటి వారి అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎవరీ సిక్స్ మంత్స్ కో లేదా ఎవరీ వన్ ఇయర్ ఒక విభిన్న ప్ర ప్రతిభావంతుల రోజుగా తీసుకొని దాన్ని ఆ రోజు ఒక లాగా చేసి వాళ్ళకి ఏమైనటువంటి ఏ సహకారం అయినా కావాలంటే అది కూడా చేసే విధంగా నేను చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి జీవన విధానాన్ని చాలా లోతుగా అధ్యయనం చేసిన వ్యక్తిని నేను అట్లా పెరిగిన వ్యక్తిని కాబట్టి మీ సమస్యలు ఇవే కాదు ఇంకా ముందు ముందు చాలా వస్తాయి ఏ సమస్యలు వచ్చినా కూడా మీ అందరికీ నేను అందుబాటులో ఉంటాను చిన్న కోటేశ్వరావు గారు మాట చెప్తా చర్యలు తీసుకొని వైసీపీ కొంతమంది ఓట్లు వేసారండి అలాంటి వారు వచ్చినా కూడా నేను మీ మాట విని మీకు ఏ సహకారం కావాలన్నా కూడా చేస్తానని చెప్తాను ఎందుకంటే ఎలక్షన్స్ అనేవి ఓట్లు ఇవన్నీ కేవలం ఎలక్షన్ రోజు వరకు మాత్రమే తర్వాత వ్యక్తులే ప్రధానం అన్ని వర్గాల వారు మన ప్రజలే విధంగా మేము ముందుకెళ్తామని మీరు దానికి కావాల్సిన సంపూర్ణ సహకారాలు మాకు అందిస్తారని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ఇప్పుడే మర్చిపోయాను నేను నేను చేయబోయే వాటిలో ఇంకొకటి అతి ముఖ్యమైనది ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ కూడా చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే కొంతమందికి మీ జీవన విధానంలో ఆదాయం పెరిగే విధంగా చేయాలంటే ఒక్కొక్క వ్యక్తికి ఉన్నటువంటి పాజిటివ్ స్కిల్స్ ఉపయోగించి అవసరమైతే నా సొంత డబ్బు ఖర్చు పెట్టి మీకు ట్రైనింగ్ ఇప్పించి ఏదో విధంగా మీకు ఉపయోగపడేదని నేను ట్రై చేస్తాను థ్యాంక్ యూ